అందరికీ నమస్తే, నేను మీ వంశీకృష్ణ. ఈరోజు ఈ వీడియోలో మెగా DSCకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ ఇద్దరిలో ఎవరు ఎక్కువగా మోసం చేశారు, ఎవరు DSCకి సంబంధించి న్యాయం చేశారు, ఆ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. వీడియో కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. యాక్చువల్గా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కల dsc notification, అది కూడా mega DSC notification. Chandrababu Naidu గారు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో జనాలకి హామీ ఇచ్చింది ఏంటి? mega DSC ఇస్తాము, అది కూడా తొలి సంతకం mega DSC మీద పెడతాం. యాక్చువల్గా mega DSC అంటే దాదాపుగా పదహారు వేల పైచిలకు పోస్టులు ఇవ్వాలి. ఈరోజు నోటిఫికేషన్ కూడా పదహారు వేల మూడు వందల తొంభై నాలుగు సంథింగ్ పోస్టులు రిలీజ్ చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లలో ఏం చేశారు, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, వీళ్ళిద్దరిలో ఎక్కువ ఎవరు మోసం చేశారు అనేది మనం తెలుసుకుందాం. కొంచెం దానిపైన విశ్లేషించే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, లేదు కామెంట్ సెక్షన్లో ఏదన్నా ఇలా మార్చుకోండి, ఇలా చెప్పండి అని మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు mega DSC అన్నారు, కానీ రెండు విడతలుగా ఆ ఐదేళ్ల కాలంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఐదేళ్ల కాలంలో చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా పదకొండు వేలు పదివేల నుంచి పదకొండు వేల పోస్టులు అయితే ఇచ్చారు. అది కూడా రెండు విడతలుగా అండి, ఒకేసారి ఇవ్వాల. అయితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే dsc మీద అందరూ నిరుత్సాహంగా ఉన్నారో దాన్ని ఆయుధంగా చేసుకుని నేను mega DSC రిలీజ్ చేస్తా అని చెప్పి వాగ్దానం చేసి ఎలక్షన్లో దాదాపుగా అది కూడా ఆ చేసినటువంటి వాగ్దానం కూడా కొంచెం ప్లస్ పాయింట్ చేకూర్చింది జగన్మోహన్ రెడ్డి గారికి గెలుపులో. అయితే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఎప్పుడు కూడా dsc నోటిఫికేషన్కి సంబంధించి ఎక్కడా రిలీజ్ చేయాల, ఐదు సంవత్సరాలు ఖాళీగా ఉన్నారు. అయితే లాస్ట్ మూమెంట్లో దాని మీద వ్యతిరేకత, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి ముందు రెండు నెలల ముందు ఏం చేశారంటే dsc మీద ఎక్కువగా వ్యతిరేకత వస్తుంది అన్న ఉద్దేశంతో ఏదో సింపుల్గా తేలికపాటి నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ చేశారు. అది కూడా ఎలక్ ఎలక్షన్ స్టంట్గా భావించి ప్రతి ఒక్కరు అది జరగలేదు, నోటిఫికేషన్ అది కూడా క్యాన్సిల్ అయిపోయింది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎలక్షన్ ప్రచారాల్లో భాగంగా నేను తొలి సంతకం mega DSC పైన పెడతాను అని చెప్పారు. mega DSC పైన పెడతాను అని చెప్పిన మూమెంట్లోనే ఈ నిరుద్యోగులంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి మ్యాక్సిమం ఓట్లు కూడా పడ్డాయి అక్కడ.
అయితే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో ఎలక్షన్కి ముందు, గెలిచిన వెంటనే ఈ dsc ఫైల్ మీద సంతకం చేశారు. కానీ సంతకం చేసినా సరే దాని యొక్క క్రైటీరియా అంటే ఆ యొక్క వ్యవస్థలు ఉంటాయి కదా, ఆ వ్యవస్థలన్నీ కూడా సక్రమంగా దానికి సంబంధించినటువంటి క్రైటీరియాలు కావచ్చు, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు కావచ్చు, చెక్ చేయటం, ఈ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి అవటానికి పది నెలలు పట్టింది. అది కూడా ఈ mega DSC ఇప్పుడు ఇచ్చారు. రేపు ఇరవై నాలుగు ఎప్పుడో సంథింగ్ మరలా దానికి సంబంధించి కొన్ని కొన్ని కీ పేపర్స్ అని ఇలా రిలీజ్ చేస్తూనే ఉంటారు. రిలీజ్ చేసి యాక్చువల్గా ఈ పోస్టులన్నీ భర్తీ అయ్యేసరికి నాకు తెలిసి జూలై ఆర్ ఆగస్ట్ ఖచ్చితంగా అవుతుంది, జూలై కానీ ఆగస్ట్ కానీ. అయితే mega DSC చాలా రోజుల నుంచి చూస్తున్నటువంటి వార్త మాత్రం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ఇది ఒక స్వీట్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈ రోజు ఏదైతే వచ్చిందో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు సంథింగ్ రిలీజ్ చేశారు ఈరోజు. ఈరోజు అందులో హ్యాపీ బర్త్డే సీఎం సార్, నాకు తెలిసి సీఎం గారి పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ గుడ్ న్యూస్ చెప్పినట్లుంది నాకైతే చూడబోతే వాస్తవానికి. ఈ విధంగా ఇది ఒక తీపి కబురు అనే చెప్పవచ్చు. dsc కోసం ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్. కాకపోతే ఎక్కువ ద్రోహం చేసింది అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి. విశ్లేషణ చెప్పాను కదా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు mega DSC అనే రూపంలో కాకుండా రెండు విడతలుగా పదివేల నుంచి పదకొండు వేల పోస్టులు అయితే భర్తీ చేశారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పోస్ట్ కూడా భర్తీ చేయాల, కంప్లీట్ గా మోసం చేశారు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత గెలిచి ఇప్పుడు mega DSC పేరుతోటి పదహారు వేల మూడు వందల సంథింగ్ పోస్టులు చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేశారు. నిరుద్యోగులందరికీ ఇది ఒక గుడ్ న్యూస్. dsc పోస్టుల పరంగా ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. అయితే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారితో పోల్చుకుంటే చంద్రబాబు నాయుడు గారు కూసంత బెటర్ అనే చెప్పవచ్చు ఈ విషయంలో. ఈ విషయం పైన మీ విలువైనటువంటి కామెంట్స్ కావచ్చు, మీ విలువైనటువంటి అభిప్రాయాలు కావచ్చు, కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఏదైనా నేను చెప్పే విధానంలో ఏదైనా మార్పులు కానీ ఏదైనా కోరుకుంటే మాత్రం దయచేసి సలహాలు ఇవ్వండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.